సినిమా ఇండస్ట్రీలో ఎక్కడికి వెళ్ళిపోతుంది ఈ అరాచకం, ఎక్కడికి వెళ్ళిపోతుంది ఈ మాఫియా, ఈ సినిమా ఇండస్ట్రీలో గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు, దీనికి గవర్నమెంట్ వారధిగా ఎఫ్డీసీ చైర్మన్ ఎందుకు లేడు, ఎఫ్డీసీ చైర్మన్ని ఎందుకు నియమించలేదు, సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ గారు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక దీంట్లో ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అనటానికి మొత్తం ఇంపార్టెంట్గా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటి, ఈరోజు మొత్తం సినిమా గవర్నమెంట్ వచ్చి 6 నెలలు అవుతుంది. అంతకు ముందు కూడా మాకు ఉన్నా లేనట్టే లెక్క. ఎఫ్డీసీ చైర్మన్ అనిల్ కూర్మాచలం గారని తెలంగాణలో, ఆయన ఎవరో మాకు తెలియదు, మేమెవరో ఆయనకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఎఫ్డీసీ చైర్మన్ అంటే వారధి, అంటే వారధి అంటే ఏంటో తెలుసండి. మా సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారిని, బాలకృష్ణ గారిని, కొంతమంది ప్రొడ్యూసర్ని, మైత్రి రవి గారిని, బిగ్ ప్రొడ్యూసర్స్ని, ఛాంబర్ని, కౌన్సిల్ని, తెలంగాణ ఛాంబర్ని, ఆ ఏపీ ఛాంబర్ని అందరినీ కలుపుకొని గవర్నమెంట్ సీఎం గారిని, సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారిని, టూరిజం మినిస్టర్ గారిని అందరినీ కలిపి మాకు ఏం కావాలో, మా బాధలేంటో, మా కష్టాలేంటో అందరికీ కల్పించి మీటింగ్ పెట్టి, జాయింట్ మీటింగ్లు పెట్టి ప్రాబ్లం సాల్వ్ చేసేదే ఎఫ్డీసీ చైర్మన్ అంటారు. మాకు దాదాపు 3 సంవత్సరాలకి కేసీఆర్ గారు చుట్టం అన్నారు, బంధువు అన్నారు, వాళ్ళ బంధువులకి చుట్టాలకే ఇచ్చుకున్నారు, అయిపోయింది. 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు మమ్మల్ని అలాగా నీరు కాల్చేశారు. వన్ మ్యాన్ షో జరిగింది, వన్ మ్యాన్ ఆర్మీ షో జరిగింది, అయిపోయింది. సినిమా ఇండస్ట్రీ మొత్తం టోటల్గా వెనక్కి తోసేశారు. దాంట్లో ఒక 5గురికి మాత్రమే చోటు ఉంది. ఆ 5గురు మాత్రమే ఇండస్ట్రీలో మాట్లాడుకునేవారు, వెళ్ళేవారు. దాంట్లో చలసాని శ్రీనివాస్ యాదవ్ మినిస్టర్ గారు అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మేబీ అయిపోయింది. ఆ 10 సంవత్సరాలు చిన్న సినిమా నిర్మాత అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, బయట వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు గవర్నమెంట్ అనేది అందరు గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఒకప్పుడు మాకు సినిమా ఇండస్ట్రీలో మొత్తం అందరినీ కలుపుకొని వెళ్ళిన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారు వచ్చారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చారు, సంతోషపడ్డాం. మొత్తం మా వాళ్ళు కూడా వెళ్ళారు. కాకపోతే ఇక్కడ కూడా విభజించి పాలించే జరిగింది. ఇక్కడ కూడా కొంతమందే వెళ్ళడం, తగ్గ వాళ్ళందరూ కూడా దాన్ని వన్ సైడ్ చేయడం, రేట్లు రావడం, ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందికరంగా. ఓకే, గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది కదా. అయితే ఎఫ్డీసీ చైర్మన్ కాడికి వచ్చేటప్పటికి ఎఫ్డీసీ చైర్మన్ అనేవాళ్ళు సినిమా ఇండస్ట్రీ మాత్రమే ఉండాలి. ఎందుకు సినిమా ఇండస్ట్రీ అంటే సినిమా ఇండస్ట్రీలో అవగాహన ఉంటుంది, మా కష్టాలు మా బాధలు సినిమా ఇండస్ట్రీకి తెలుస్తుంది. అలాగే అక్కడి నుంచి మళ్ళా ఎవరైతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఇటు నుంచి అటు నుంచి రెండు కూడా సత్సంబంధాలు ఎక్కువ ఉన్న వ్యక్తి ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మా బాధను ఇమీడియట్లీ రియాక్ట్ అవటానికి అనేది మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం.
ఎఫ్డీసీ చైర్మన్గా మనం ఎవరో అనుకున్నారో ఛార్జ్ తీసుకోలేదు. మా రిక్వెస్ట్ ఏంటంటే సినిమా వాళ్ళని ఎవరినైనా పెట్టాలి. దాంట్లో ఎవరిని మీరు పెట్టండి, సినిమా వాళ్ళు ఎవరినైనా పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. ఇప్పుడు కొంతమంది సీనియర్స్ వ్యక్తులు ఉన్నారు. బసిరెడ్డి గారిని ఉదాహరణకు బసిరెడ్డి గారు ఉన్నారు. ఆయన అప్లై చేసుకున్న ఎక్స్ ప్రెసిడెంట్, ఆయన డిజిటల్ రంగాన్ని తీసుకొచ్చాడు, ఎన్నో చేశాడు. చిన్న సినిమా నిర్మాతలకు కానీ డీజీ కృష్ణ అని ఒక సంస్థ పెట్టాడు. బయట 1000 రూపాయలు 1500 రూపాయలు అంటే 250 రూపాయలకే చేశాడు. చిన్న నిర్మాతని కాపాడాడు, చిన్న డిస్ట్రిబ్యూటర్ని కాపాడాడు. డిజిటల్ రంగంలో మొత్తం టోటల్గా ఏ విధంగా వెళ్ళాలో మన డీజీ కృష్ణ అని ఒక సంస్థ తీసుకొచ్చాడు. ఒక మొత్తం టోటల్గా ఇంకేమంటారంటే మా డీజీలో ఎన్నో ఉన్నాయి. ఇక అంటే మామూలుగా ఆయన చేసే కార్యక్రమాల్లో ప్రతిదీ కూడా ఒక కొత్త రకం తీసుకుని వచ్చి ఇండస్ట్రీకి చూపించాడు. అలాంటి వ్యక్తి మాకు ప్రెసిడెంట్గా 1 year ఉన్నాడు. కానీ ఆయన కూడా అప్లై చేసుకున్నానని చెప్పి తెలిసింది మాకు కూడా. అలాగే ఆయన కూడా ఆయన పెట్టుకోవచ్చు, లేకపోతే మేబీ ఇంకెవరికైనా ఇచ్చుకోవచ్చు. కానీ తెలిసిన వాళ్ళకి ఇస్తే మంచిది అనేది ఒకటి. ఇలా ఇప్పుడు ఛాంబర్ వారిని కానీ అందరినీ కూడా అడిగారు, గవర్నమెంట్ కూడా మీరు ఎవరు రికమెండ్ చేయమంటారు, మనం కూడా తెలిసిన వాళ్ళు రికమెండ్ చేస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఛాంబర్ జాయింట్ సెక్రటరీగా, సారీ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా, ఈసీ మెంబర్గా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది ఒకటి. రెండోది, ఇంకా మూడోది వెళ్ళిపోతుంటే ఈ డ్రగ్స్ మాఫియా సినిమా ఫీల్డ్కి ఎందుకు అంటుకుంటుంది? ఈ మొత్తం టోటల్గా ఈ ఎంటైర్ ఈ భూ కుంభకోణాలు, చిత్రపూరి కాలనీ కుంభకోణాలు అసలు ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇది ఈరోజు ఘటన కాదు. ఇది అలాగే డ్రగ్స్ మాఫియా ఈరోజు ఘటన కాదు. ఇది గత 10 సంవత్సరాల నుంచి మమ్మల్ని భయపిస్తున్నారు, బెదిరిస్తున్నారు, భయపిస్తున్నారు, బెదిరిస్తున్నారు. ఇది ఎవరి వైఫల్యం వచ్చింది? సినిమా ఇండస్ట్రీలో ఆడపిల్లల్ని కూడా చాలా చీప్గా చూసుకునే పరిస్థితికి వచ్చింది. సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ ఇలాంటి వాళ్ళు ఎవరు కాదు. ఇక్కడ ఎవరో ఒకరు చేసిన తప్పుకు 99 మందిని అనడం తప్పు. చేసినది డైరెక్ట్గా పోలీసులు ఫోటో పెట్టారు, సాక్ష్యాధారాలు చూపించారు. మీకు ధైర్యం ఉంటే తీసుకెళ్ళి అరెస్ట్ చేయండి. 2 సార్లు 3 సార్లు అయితే పీడీ యాక్ట్ లోనేసేయండి. రెండోది, డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనేది ఆమె నిర్ణయం. ఇంకా ఎవరెవరు తీసుకున్నారు, ఇండస్ట్రీ మొత్తం ఛానల్ అన్నీ కూడా ఇండస్ట్రీ మొత్తం చూపిస్తున్నాయి. ఇది తప్పు. సినిమా ఇండస్ట్రీలో మనం మా అసోసియేషన్ సీరియస్గా తీసుకోవాలా. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ మీద వచ్చింది, నిజమైతే ఆమె మీద యాక్షన్ తీసుకోండి, అబద్ధం అయితే ఎవరైతే దీని మీద అబండాలు వేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. వెరీ సీరియస్లీ మీరు డైరెక్ట్గా ఛాంబర్ కంప్లైంట్ ఇవ్వండి. Chamber immediately South Indian chamber complaint ఇస్తుంది, South Indian chamber immediately Karnataka chamber complaint ఇస్తుంది. ఎవరు ఆ పోలీసులు క్రియేట్ చేశారు, ఎవరు కృష్ణవేణి, ఎవరు హేమ, తప్పు జరిగింది మా ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీని ఎందుకు అబాండాలు వేశారు? ఎస్, ఇమ్మీడియట్లీ మొత్తం టోటల్ జాయింట్ మీటింగ్ పెట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందాం. ఒకవేళ లేదు ఇది పోలీసు వాళ్ళు చెప్పింది నిజమైతే ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోండి హేమ గారి మీద. నేను రెండే అడుగుతున్నా, తప్పు చేస్తే మన మనిషిని కాపాడుకుందాం, ఒప్పు చేస్తే ఇమీడియట్లీ మరి రిమూవ్ చేద్దాం. ఎందుకంటే మన సురేష్ కొండేటి అన్న ఆయన వ్యక్తిగతంగా ఏదో ఒక ఈవెంట్ చేసుకుంటున్నాడు, ఒక చిన్న పొరపాటు జరిగిందో ఏం జరిగిందో, మేబీ is పొరపాటు జరిగిందంటే మన రాష్ట్ర పరువు పోతుందని అవతల గవర్నమెంట్ మినిస్టర్ ఫోన్ చేశారని ఇమ్మీడియట్లీ రిమూవ్ చేసాం అన్నింటిలో నుంచి.
అంటే తప్పు జరిగింది కదా, మన రాష్ట్ర పరువు తీసుకొచ్చి ఇంకొకటి పెట్టారని. మరి కర్ణాటక గవర్నమెంట్ దగ్గర మన పరువు తీసి రోడ్డు మీద పెట్టలేదా? సేమ్ గోవా, ఇది కర్ణాటక. ఇది మన అక్కడ పరువు పోయినట్టు మనకి ఇక్కడ పరువు పోయినట్టు కాదా? ఇంకా అక్కడ ఆయన వ్యక్తిగత విషయం, ఇక్కడ ఇది డ్రగ్స్ అంటే మన చట్టానికి విరుద్ధం, అలాగే మన మొత్తం ఇండస్ట్రీకే చాలా అసలు చాలా చాలా అవమానకర విషయం. మరి ఇలాంటి విషయాల్లో మనం ఏం యాక్షన్ తీసుకుంటాం? విష్ణు గారు, శివబాలాజీ గారు, శివాజీ రాజా గారు, నరేష్ గారు, దయచేసి వెరీ సీరియస్లీ మన పరువు, ఆంధ్రప్రదేశ్ పరువు తీసుకుని వెళ్ళి, మన తెలంగాణ పరువు తీసుకుని వెళ్ళి కర్ణాటక పోలీసుల దగ్గర అది తప్పు అని వాళ్ళ దగ్గర నిరూపిస్తే ఇమ్మీడియట్గా మనం యాక్షన్ తీసుకుందాం. మన మెంబర్కి మనం సపోర్ట్ చేద్దాం. తప్పు కాదు అనుకుంటే మన మెంబర్ని ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుందాం. రెండింటిలో ఏదో ఒకటి తేల్చాలి. ఎందుకంటే మనం ఒక వ్యక్తికి చెప్పేటప్పుడు ఆ వ్యక్తికి ఎంత న్యాయం ఉందో ఇక్కడ కూడా న్యాయం అలాగే ఉండాలి. ఇంకొకటి, ఇది డ్రగ్స్లో ఎవరెవరు పట్టుకున్నారా, ఎవరెవరు ఉన్నారని పోలీసులు నిగ్గు తేలుస్తున్నారు. దాంట్లో మేము పెద్దగా వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఎవరు తప్పు ఎవరిదని తెలిస్తే 100% మా అసోసియేషన్ అయితే మా అసోసియేషన్, ఛాంబర్ అయితే ఛాంబరు, కౌన్సిల్ అయితే కౌన్సిల్, ఎవరైనా ఉంటే తీసుకుంటారు. డబ్బులు ఎక్కువైపోయి ఆయన బర్త్డే చేసుకుంటున్నాడు. దాంట్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడి నుంచి కొంతమంది వెళ్ళడం జరిగింది. దాంట్లో రేవు పార్టీ అని చెప్పారు, రాత్రి 3 గంటలకు దొరికారు. అది దొరికిన దాంట్లో ఓ హంగామా చేస్తున్నారు, ఒకరు చిల్లయ్యని అంటున్నారు, ఒకరు బిర్యానీ వండని అంటున్నారు, ఏదేదో చేశాను అంటున్నారు. ఇవన్నీ మనం పక్కన పెట్టేద్దాం. తప్పును నిరూపించుకొని ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన బాధ్యత కర్ణాటక పోలీసుల మీద ఉంది. దాన్ని మనం టోటల్గా ఎంక్వైరీ చేసుకొని మన మెంబర్స్ని మనం కాపాడుకోవడమా, మెంబర్స్ వల్ల ఇలా వల్ల సినిమా ఇండస్ట్రీకి అవమానం వస్తుంది కాబట్టి, సినిమా ఇండస్ట్రీకి ఇబ్బంది వస్తుంది కాబట్టి మనం ఏం యాక్షన్ తీసుకోవాలనేది అండ్ సీరియస్లీ యాక్షన్ అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది నేను విష్ణు గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఛాంబర్ ప్రెసిడెంట్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే సినిమా ఇండస్ట్రీని మనం కర్ణాటకలో మన పరువు తీసిన వ్యక్తుల మీద వెరీ సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. ఎందుకంటే గోవాలో చిన్న పొరపాటు జరిగిందని మన ఆయన మీద తీసుకున్నప్పుడు, సురేష్ కొండేటి గారి మీద తీసుకున్నప్పుడు ఇది కూడా వర్తిస్తుంది కదా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలనేది ఈ ప్రెస్ మీట్ నేను పెట్టడం జరిగింది. అలాగే చిత్రపూర్ కాలనీలో ఎంతో కుంభకోణాలు జరుగుతున్నాయి. కార్మికులకు రావాల్సిన 69 ఎకరాలు కొంతమందికి రిజిస్ట్రేషన్ అక్రమ రిజిస్ట్రేషన్లు అయిపోయి, కొంతమందికి అక్రమంగా అమ్ముడిపోయారు, కొంతమందికి బయట వాళ్ళు వచ్చి ఎమ్మెల్యేలకు ఉన్నాయి, అక్కడ ఎంపీలకు ఉన్నాయి, పోలీసు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళేం సినిమా ఆర్టిస్టులా? మినిస్టర్లకు ఉన్నాయి. గత మినిస్టర్లు, సారీ ఈ మినిస్టర్లు కాదు, వాళ్ళ గత మినిస్టర్లు, గత ఎమ్మెల్యేస్, ఈ ఎమ్మెల్యేస్ కాదు, ఇంక 6 నెలలు అయింది, ఇంకా దాన్ని చూడలేదు, పూర్తిగా చూడలేదు. కనుక వీళ్ళందరి మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవట్లేదు? పర్మిషన్లని కోట్ల కోట్ల దండిన వీళ్ళందరి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లే? కేసీఆర్ గారు సైలెంట్గా ఎందుకు ఉంటున్నాడు? ఈ చిత్రపూర్ కాలనీని సృష్టించింది రాజశేఖర రెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు. దోచుకునేది దాచుకునేది కేసీఆర్ ఫ్యామిలీ కాదా? ఇది అబద్ధమా నిజమా? అబద్ధం అయితే 5 నిమిషాల్లో నేను మొత్తం నేను నిరూపిస్తే ఎవరు వస్తారు డిబేట్కి?
శ్రీనివాస్ యాదవ్ గారికి అన్నీ తెలుసు, ఆలోపన అనిల్ గారికి అన్నీ తెలుసు, చచ్చిపోయిన కొమరం వెంకటేష్ గారికి తెలుసు. ఎన్ని వందల కోట్లు క్యాష్ విత్డ్రాల్ చేశారు, ఎన్ని వందల కోట్లు ఎంతమంది కార్మికులకు అన్యాయం చేశారు. కృష్ణానగర్లో ఉంటున్న వాళ్ళందరూ అక్కడ ఉండవలసిన వాళ్ళు కృష్ణానగర్లో ఎందుకు ఉంటున్నారు? మీరు బ్లాక్లో ఫ్లాట్లు ఎందుకు అమ్ముతున్నారు? మీరు ఎవరికో తీసుకొని దారాదత్తం చేయడం రిజిస్ట్రేషన్లు ఎందుకు చేశారు? ఇలాంటివన్నీ మనం అడగటానికైనా మనకు ఒక ఎఫ్డీసీ చైర్మన్ కావాలి, ఎఫ్డీసీ వాళ్ళది కావాలి, గవర్నమెంట్తో మనకి మాట్లాడటానికి కావాలి. డైరెక్ట్గా లింక్ టు లింక్ అని చైర్మన్ సీఎం గారికి ఉండదు, సీఎం గారికి మనకి ఉండదు. మనం ఒక్కసారి ఆ ఎఫ్డీసీ చైర్మన్ని మనం ఎన్నుకోవాలి. ఆ ఎన్నుకోవాలంటే మీ ఛాంబర్ కానీ, కౌన్సిల్ కానీ, అలాగే గవర్నమెంట్ కానీ మా సినిమాకు తెలిసిన వాళ్ళని, మీతో అనుబంధం ఉన్న వాళ్ళని ఎన్నుకుంటే బాగుంటుంది. మా రిక్వెస్ట్ మళ్ళా చెప్తున్నాం, బసిరెడ్డి గారు అన్న ఆయన is a very worker, hard worker కాబట్టి అటు ఇటు కూడా 24 hours కష్టపడగలిగి నిలబడగలిగి వర్క్ చేసే వ్యక్తి ఉన్నాడు కాబట్టి దాన్ని రికమెండ్ చేస్తున్నాం. ఆయన కాకపోతే ఇంకొకరికి ఇవ్వండి, సినిమా వాళ్ళకి మాత్రం ఇవ్వండి అనేది మా రిక్వెస్ట్. కనుక దయచేసి ఇవన్నీ ఈ కుంభకోణాలన్నీ కూడా ముందు రేవంత్ రెడ్డి గారు వెలికి తీయాలి. వీళ్ళు ఇమ్మీడియట్లీ ఎవరు ఈ కుంభకోణాలు చేశారు, అందుకే తప్ప వాళ్ళని మీరు జాయిన్ చేసేసుకొని మళ్ళీ మీరు వాళ్ళని తీసుకొచ్చి మనోలే అనుకుంటే ఇక దీనికి అంతం ఎక్కడ ఉంటుందో తెలియదు. దయచేసి వీరి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. డ్రగ్స్ మీద కూడా ఇది ఎలా జరిగింది, ఏం జరిగిందని మన తెలంగాణ పోలీసులు కూడా కర్ణాటక పోలీసుల మీద ఆరా తీసి ఎక్కడ ఏం జరిగింది, ఏం ఫేక్ న్యూసా, నిజం న్యూసా, నిజంగా వీళ్ళు చెప్తుంది అబద్ధమా, వాళ్ళు చెప్తుంది అబద్ధమా, కావాలని మొత్తం తెలుగు వాళ్ళందరినీ ఇరికిచ్చారా, కావాలని కర్ణాటక వాళ్ళని తప్పించారా, ఇరికిచ్చి పాప అమాయకులైన తెలుగు వాళ్ళందరినీ ఒక ఫ్లైట్లో తీసుకెళ్ళి అక్కడ పడేసి ఆ కేసు ఏమైనా వీడియోలు తీసి బయటకు వదిలారా, ఇవన్నీ కూడా అనుమానాస్పదంగా ఉన్నాయి. అంటే వాళ్ళు చెప్తున్న బట్టి నేను చెప్తున్నాను, నాకేం తెలియదు. హేమ గారు చెప్తుంది నాకు అన్యాయం, నేను హైదరాబాద్లో ఉంటుండగా నన్ను ఎలాగ సృష్టిస్తారు అని అడుగుతుంది. అంటే మరి ఇవన్నీ కూడా కృష్ణవేణిగా అక్కడ పేరుంది అంటున్నారు, ఇక్కడ హేమగా పేరుంది అంటున్నారు. మరి ఇవన్నీ కూడా ఎలాగొచ్చాయి?